ఈరోజు ఆదోన్లోని సకులసాల సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మారుతిరావు గారు కానీ, సమాజంలో ఉన్నటువంటి మిగతా పెద్దలు, యూత్ లీడర్సు, మిగతా వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులందరూ కూడా ఈరోజు ఇక్కడ కలవడం అన్నది, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం అన్నది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఆదోనికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా నేను Dr. Parthasarathi గారు ఇక్కడికి వచ్చి సకులసాల సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరినీ కలిసి వాళ్ళ మద్దతు కోరడానికి ఇక్కడికి వచ్చాను. మారుతిరావు గారి ఇంటికి వచ్చాను, వాళ్ళ కుటుంబంతో కలిశాను, పెద్దలందరినీ కలిసి కొన్ని భావాల్ని పంచుకోవడానికి, ఎందుకు ఇక్కడ మనం ఈ విధంగా కూర్చోవాల్సి వచ్చింది, ఎందుకు తప్పనిసరిగా కూటమికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం వచ్చిందనే విషయాల్ని వివరించడానికే నేను ఇక్కడ ఉన్నాను. మీ అందరికీ సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, adoni అభివృద్ధి బాగా కుంటుపడింది. నిన్నటిదాకా నేను కర్నూలులో కుటుంబాన్ని ఉన్నానని ఈరోజు ఆదోనికి షిఫ్ట్ అయ్యి నేను కూడా ఈరోజు adoni వాసిగా ఉంటాను. భవిష్యత్తులో కూడా ఆదోనిలో ఉండి మీలో ఒకటిగా ప్రయాణం చేయబోతా ఉన్నాను. సో ఈ అత్యధికంగా ఉన్నటువంటి సకులసాల సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు, విశిష్ట వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఎంతో కాలంగా adoni అభివృద్ధి కోసం కానీ, adoni ప్రజలు అభివృద్ధి కోసం కానీ తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు, ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి సకులసాల సమాజాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఈ పెద్దల మీద అందరి మీద కూడా ఉంది. వాళ్ళ కష్ట నష్టాలు కానీ, వాళ్ళ సంక్షేమం కానీ, వాళ్ళ అవసరాలు కానీ, వాళ్ళ ఇబ్బందులు కానీ, వాళ్ళని మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి మార్గదర్శకం కానీ, ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత మారుతిరావు గారు కానీ, పెద్దలు కానీ, యువకులందరి మీద పెద్దగా ఉంది. వీళ్లకు చేదోడు వాదోడుగా నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాను, ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నాను. ఎమ్మెల్యే గెలిచే సందర్భంలో తప్పనిసరిగా వీళ్ళ కష్ట నష్టాలని వీళ్ళతో కలిసి ప్రయాణం నేను ఈ ఊర్లో వాసిని కాబట్టి, నేను పుట్టుకతో వాల్మీకి అయినప్పటికీ కూడా ఈరోజు సకలసాల సమాజంతో కలిసి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. మీలో ఒకటిగా, మీలో కుటుంబ సభ్యుడిగా మీ కష్ట నష్టాలతో పాలు పంచుకుని మీతో పాటు ప్రయాణం చేసే అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. ఒకటి మాత్రం గట్టిగా చెప్తాను, ఇక్కడ ఎన్నో సమస్యలు కనపడతా ఉన్నాయి. మంచినీటి సమస్య కనపడతా ఉంది, రోడ్లకు సంబంధించిన సమస్య కనపడతా ఉంది, బిడ్డలు చదువుకోవడానికి మంచి కాలేజీలు లేవనే సమస్య కనపడతా ఉంది, ఉన్న ఒక డిగ్రీ కాలేజీ కూడా అద్దె భవనంలో ఉందన్న సమస్య కనపడతా ఉంది. పోనీ చదువుకున్న బిడ్డలకి ఏమన్నా ఇక్కడ లోకల్గా ఉద్యోగాలు దొరుకుతాయంటే ఉద్యోగాల సమస్య కనపడతా ఉంది. ఉన్న ఫ్యాక్టరీలో మూతపడిన సందర్భంలో మనకందరికీ తెలుసు, సకులసాల సమాజం ప్రత్యేకంగా ఒకప్పుడు ఇక్కడ వలస రావడానికి, ఇక్కడ స్థిరపడడానికి ఇక్కడ ఉన్న జరిగినటువంటి స్పిన్నింగ్ మిల్లు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాటన్ మిల్సే ప్రధాన కారణమని మనకందరికీ తెలుసు. ఆ వృత్తి మీద ఆధారపడి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సడన్గా ఆ మిల్లులు మూతపడిపోవడం వల్ల, పరిశ్రమలు పూర్తిగా మూసుకుపోవడం వల్ల జరిగిన నష్టాన్ని కూడా మనం ఇక్కడ అంచనా వేయాల్సిన అవసరం ఉంది. నిజంగానే ఎవరో బిడ్డలు ఇక్కడ చదువుకుంటేనో లేకపోతే వృత్తి నైపుణ్యం వస్తేనో మన కళ్ళ ముందు పోయి ఉద్యోగానికి వచ్చి మళ్ళీ ఇంటికి వస్తాడన్న సందర్భంలో కాకుండా ఎక్కడో హైదరాబాద్ పోవాలా, బెంగళూరు పోవాలా, అహ్మదాబాద్ పోవాలా అనే పరిస్థితి ఈరోజు నెలకొంది. కారణం ఇక్కడ అభివృద్ధి లేకపోవడమే. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అభివృద్ధి చేసుకోవాల్సిన, గత 10 ఏళ్లుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గారు కానీ అంత ముందు వాళ్ళు కానీ ఎవరు కూడా ఈ విషయాల మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అన్ని ఊర్లు డెవలప్ అవుతున్నాయి. నేను ఈ adoni లో అడిగితే వారానికి ఒకసారి నీళ్లు వస్తాయంటున్నారు. అదే పక్కనున్న ఎమ్మిగనూరుకి వెళ్తే మాకు పర్లేదండి, 2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయంటున్నారు. ఇక్కడ రోడ్లు చూస్తే భయానకంగా ఉన్నాయి. కనీసం పక్కనున్న ఎమ్మిగనూరు ఇంకో ఊరు ఇంకో ఊరు చూస్తే కొంచెం బాగానే ఉందే అనిపించేలాగా ఉంది. ఇక్కడ డ్రైనేజ్ చూస్తే మన రోడ్డు మీదే కాలువ నీళ్ళన్నీ పోతా ఉన్నాయి, రోగాలు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్తే భయానకమైన పరిస్థితి ఉంది. అదే పక్క ఊరు చూస్తే కొంచెం మెరుగ్గా కనిపిస్తూ ఉంది. అయ్యా, మొట్టమొదటి మున్సిపాలిటీ, రెండవ బాంబేగా ఉన్నటువంటి మున్సిపాలిటీ, అంత గొప్ప ఊరు ఈరోజు దిబ్బలాగా తయారైంది. దీన్ని మనం అందరూ కూడా కలిసి బాగు చేసుకోవాల్సిన అవసరం. ఒక రోజులో సాధ్యం కాదు. నేను ఒకటే సకులసాల సమాజానికి కానీ లేదా పెద్దలకు కానీ అందరికీ కూడా, యువకులకి అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. అయ్యా, డెఫినెట్గా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ సమాజంలో ఉన్న సమస్యల పట్ల, ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల పట్ల ప్రత్యేకంగా దృష్టి సారిస్తాను. దాంతోపాటుగా అంతేకాదు, ఇక్కడ ఈ ఊరిని బాగు చేయడంలో మీ పాత్ర చాలా కీలకమైనది. ఆ పెద్ద సమాజం పెద్ద సంఖ్యలో ఉన్నారు. అంటే ఊరంటే అదేదో పెద్ద, మనం బాగుంటే ఒక సమాజం, సకుల సమాజం బాగుంటే ఊరు బాగున్నట్టుగానే భావించాల్సిన అవసరం ఉంది. ఒక ఊరిలో 5-6 సమాజాలు, 10 సమాజాలు ఉంటాయి. అవి బాగుంటే ఊరు బాగున్నట్టుగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఊరిని బాగు చేసుకోవడంలో మీరు కీలక పాత్ర పోషించాలని, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అవి ఇవి అంటే, ఇప్పుడు ఏమన్నా అంటే ఊరు బాగు చేయలేదంటే డబ్బులు లేవండి అంటున్నారు. ఏమి ఇబ్బంది లేదు, ముఖ్యమంత్రి దగ్గర డబ్బులు లేకపోతే ఏమి ఇబ్బంది లేదు, నేను ప్రధానమంత్రి దగ్గర డబ్బులు తీసుకొని వచ్చి ఈ ఊరికి ఖర్చు పెట్టి ఇక్కడ బాగు చేస్తానని, ఈ ఊరిని ఒక బాధ్యతగా తీసుకుంటానని, సకుల సమాజాన్ని నా గుండెల్లో పెట్టి చూసుకుంటానని మీ అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాను. నమస్కారం.